గోవులు హిందువులకు ఎంతో పవిత్రమైన జంతువులు. వీటి నుంచి వచ్చే పాలు ఎంతో శ్రేష్టమైనవి. ఒకప్పుడు ఎద్దులు లేకుండా వ్యవసాయం చేయడం వీలుండేది కాదు. ప్రస్తుతం యంత్రాలొచ్చాయి. అయినా ఎద్దులతో పనులు ఇంకా అక్కడక్కడ కొనసాగుతున్నాయి. ఒకప్పుడు పాడి పంట ఈ రెండు ఉంటేనే సిరుల పంట. కానీ ఇప్పుడు మన గో సంతతి తరిగిపోతోంది. ఎన్నో అరుదైన జాతులు అంతరించిపోతున్నాయి. ఇదే విషయాన్ని గుర్తించిన పశ్చిమ గోదావరి జిల్లా రైతు మన దేశీ గోవుల సంరక్షణకు నడుం బిగించాడు. లాభార్జనే ధ్యేయంగా కాకుండా అరుదైన మన గో సంతతిని రక్షించేందుకు గోశాలను నిర్వహిస్తున్న రైతు పెద్దిరాజుపై nelathalli ప్రత్యేక కథనం. వ్యవసాయం అంటే చాలా ఇష్టం. అందులోనూ మూగజీవాలైన గోవులంటే ప్రాణం. ఆవులిచ్చే పాల దిగుబడి కాదు, అరుదైన వాటి సంతతి అభివృద్ధే ధ్యేయమంటున్నారు పశ్చిమ గోదావరి జిల్లా కోడూరు మండలం కొమ్ము చిక్కాల గ్రామానికి చెందిన రైతు పెద్దిరాజు. పది సంవత్సరాలుగా గోశాలను నిర్వహిస్తున్నారు. అరుదైన అంతరించిపోతున్న దేశవాళీ గోవుల సంతతి సంరక్షణకు కృషి చేస్తున్నారు ఈ రైతు.
మేము సుమారుగా ఈ గోశాలని పది సంవత్సరాలుగా చేస్తున్నాం. ఏంటంటే దేశవాళీ జాతి అంటే ఒక హిందూ సాంప్రదాయంలో భారతదేశంలో అదో మరి ఆ గోమాతకి ఉన్న విశిష్టతను గురించి మేము చేయడం జరుగుతుంది. ఏంటంటే గో నుంచి వచ్చి ఏదవనే ఒక పాలు, ఒక పంచకం, ఒక పేడ అంటే గోమయం అంటారు దీన్ని. దాంట్లో ఉన్న విశిష్టత గుణాలు వల్ల మేము ఇది చేయడం జరుగుతుంది. ఏంటంటే మా చెరువులకి, ఈ చెరువులకి చేలకి కూడా ఈ గోపంచకాన్ని వాడటం జరుగుతుంది. ఈ పెంటను ఎరువుగా చేసి చేలకు చల్లడం జరుగుతుంది చెరువులకి. ఏంటంటే మా దగ్గర ఒంగోలు జాతి, పుంగనూరు, తార్పార్కర్, గిర్, బోని, షాహివాలా అని రకాల బ్రీడులు గలవు. ఏంటంటే ఏంటంటే ఇవన్నీ కూడా ఒంగోలు జాతివే. మన భారతదేశంలో ఒక్కో రాష్ట్రానికి ఒక్కో విశిష్టత గల ఆవుకి గోజాతికి పేరున్నాయి. అలాగే మా దగ్గర ఆరు జాతులు ఒంగోలు జాతులు, అంటే ఒంగోలు జాతులు మన దేశవాళీ ఇరవై మూడు జాతులు ఉన్నాయి. అందులో మా దగ్గర ఇంచుమించు ఆరు జాతులు ఉన్నవి. వాటిని మేము సుమారుగా పది సంవత్సరాల నుంచి డెవలప్ చేయడం జరుగుతుంది. ఇదేంటంటే ఒక ఏంటంటే దీని మీద ఏదో లబ్ధి పొందడం అని కాదు, భారతీయ సంస్కృతిలో ఏంటంటే ఒక వ్యవసాయదారుడిగా చిన్నప్పటి నుంచి మాకు ఏంటంటే ఈ గోవులు, ఈ పాడి పరిశ్రమ చిన్నప్పటి నుంచి కూడా మాకు బాగా ఇంట్రెస్ట్ ఎక్కువ. అందుకని చెప్పని నేను ఐటీఐ చదువుకున్నాను. రాజకీయాల్లో ఉన్నా కూడా ఏంటంటే మాకు దీని మీద ఉన్న ప్రేమ నాకు రోజు అంటే ఏది మనిషిని ప్రేమించే కన్నా మూగజీవాన్ని ప్రేమించి ఎంతో మంచి కలుగుద్ది, సంతోషం ఉంటుంది, మనసుకి ఆనందం కలుగుద్ది అన్న దాంతో హిందువులు మనకేంటంటే హిందూ ధర్మం ప్రకారం భారతదేశంలో గోవుకున్న విశిష్టత కోసం ఈ ఈ గోవుల్ని పెంచడం జరుగుతుంది. ఈ ఏంటంటే మా ఏరియాలో చాలామంది దగ్గర ఉండొచ్చు, కానీ ఏంటంటే మా దగ్గర ఒక ఎవరికవనే ఒక అమ్మకానికని కాకుండా ఒక పాలు అవనే, ఒక నెయ్యి అవనే, ఒక ఏదో ఒక పంచిక నెయ్యి అనే అంటే కొంతమంది అమ్మకం చేస్తున్నారు. కానీ అలా కాకుండా ఏంటంటే మా చెరువులకి మిగిలిన వాళ్ళు ఎవరికైనా చెరువులకి పంచికం కావాల్సిన ఇలాగేదో మనం మంచిగా చేసుకెళ్తున్నాం. దీన్ని ఇంకా డెవలప్ చేయాలని చెప్పని అందరూ కూడా ఒక ఇన్ని చేయలేకపోయినా ఒకటి రెండు అన్న ధర్మంగా ఈ గోజాతిని పెంచినట్లయితే మన ఆంధ్రప్రదేశ్కి అవనివ్వండి, భారతదేశానికి అవనివ్వండి, ఒక రైతుకి ఎన్నుముక ఏంటంటే ఒక ఆవు ఉంటే ఆ పంటను పండించవచ్చు దాంతో దూడతో అని చెప్పని, దాని దూడ ఉంటే పెయ్యి దూడ ఉంటే దాని పాలుతో మనం ఏంటంటే ఇంటిని గడపచ్చు. ఒక ఆయుర ఆరోగ్యాలు ఈరోజు ఆవుకున్న విశిష్టత దేనికి లేదు. ఎందుకంటే ఆవు పాలలో జెనెటిక్గా ఏంటంటే మీకు వెంటనే మనిషికి తెలివితేటల గుణం అన్నది ఈ ఆవు పాలలో ఉన్నవి. ఎందుకంటే ఆవు దూడ నిప్పినారంటే మీకు వంద ఆవులు ఉన్నా కానీ ఆవులో ఒక్క దూడ నిప్పితే అది దాని తల్లి దగ్గరికి వెళ్ళి పాలు తగ్గుద్ది, వేరే దూడ దగ్గరికి వెళ్తుంది. ఎందుకంటే దానికి అంత ఫాస్ట్నెస్, అంత జెనెటిక్ పవర్ ఒక ఆవు పాలలోనే ఉన్నాయి. ఏంటంటే మరి అందుకని చెప్పని మేము ఈ గోజాతిని డెవలప్ చేస్తున్నాం. ఏంటంటే ఒంగోలు ఆవు అంటే ఏంటంటే దానికి విశిష్టత ఏంటంటే దాని మోపురం జెనెటిక్గా సూర్యరశ్మిని తీసుకుండి అందులో ఉండి సూర్యుడిచ్చే ఆ సూర్యకిరణాలని ఆ జెనెటిక్ పవర్ ఆ మోపురం ద్వారా తీసుకుని దాని బాడీలో సప్లై చేసి దాని ఎందుకనే మనకి ఆ పాలలో ఔషధ గుణాలు కలిగిన పాలని మనకి ఇవ్వడం జరుగుతుంది. కొంతమంది గోపంచకం ద్వారా కూడా ఇప్పుడు మెడిసిన్ తయారు చేస్తున్నారు. నా ప్రపోజల్ ఏంటంటే చివరికి నేను చేసేది ఏంటంటే నేను అదే అంబిషన్తో వచ్చాను. త్వరలో కూడా ఆ గోపంచకంతో మంచి మెడిసిన్ తయారు చేసి ఏదైతే వ్యాధిగ్రస్తులు ఉన్నారో షుగర్, బీపీ, మధుమేహం ఇటువంటి వన్నాట్లు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇది ఇవ్వాలని చెప్పి నా కోరిక. అందుకని తయారు చేయాలని చెప్పి నేను పెట్టాను. త్వరలో కూడా ఆ కార్యక్రమాన్ని కూడా చేస్తామని చెప్పని నేను తెలియజేస్తున్నాను. మరి ఇది ఏంటంటే ఒంగోలు జాతికి చెందింది, మండపేటలో కొన్నామండి. ఇది ఈ ఆవును ఒంగోలు జాతి అండి. ఇది మండపేటలో కొన్నామండి రెండు లక్షల యాభై వేలకండి దీన్ని. అలాగే ఇదంటే నా మొట్టమొదటి ఆవండి ఇది. ముందుగా దీన్ని కొన్న తర్వాతనే దీని సంతతితోనే నేను ఈ goshala ను ప్రారంభించడం జరిగింది. ముందు దీని ఇంచుమించుగా సుమారు ఇరవై సాల్తీలు ఉన్నాయండి. ఇరవై సాల్తీలు ఒకటి కూడా ఏది దీని సంతతి ఎక్కడికి బయటికి ఇవ్వకూడదని నేను ముందుగా పెట్టి goshala కట్టడం జరిగింది ఈ ఆవు కోసమేనండి. ఈ ఆవు నేను ముందు కొన్నప్పుడు దీన్ని బయటికి ఇవ్వకూడదు ఈ జాతి గోవి అని చెప్పని దీన్ని ముందు ఈ ఆవును కొన్నానండి. దీని ద్వారా దాని బెడ్లో అన్నీ మొత్తం అన్ని రకాలు అన్నీ ఉన్నాయండి. రండి, ఇది ముందావండి. ఇది దాని మొదటి ఈత పెయ్యిదండి.
అలాగే ఇది మండపేటలో కొన్నామండి మూడు లక్షల యాభై వేలకండి. ఇది ఇది ఒంగోలు జాతి అండి. ఒంగోలులోనే నవనలుపులు అంటారండి. నవనలుపులు అంటే అన్ని రకాల తొమ్మిది నలుపులు ఉంటాయండి. తొమ్మిది నలుపులు ఒరిజినల్ బ్రీడ్ అండి. ఏంటంటే ఒకటి తెలుపు ఉంటుందండి, తెలుపు గుంటూరు బ్రీడ్ అంటారండి. ఇది నవనలుపులు ఉన్నదని ఒంగోలు బ్రీడ్ అండి. ఇది మా ఏరియా వాళ్ళు ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారండి. ఇది ముందు కన్ను కళ్ళు అండి, మా చెవులు చివరండి, నాలుకండి, గిట్టలండి, బొడ్డండి, తోకండి, కచ్చ, పళ్ళు, మోకాళ్ళ దగ్గర ఉంటుందండి, బొడ్డు దగ్గర ఉంటుంది. మొత్తం అంటే తొమ్మిది నలుపులు అండి, నవ నలుపులు అండి, తొమ్మిది నలుపులు అంటారు. ఇది తార్పార్కర్ అండి. మన పంజాబ్ వెళ్ళినప్పుడు మన పంజాబ్లో కొన్నామండి. ఇది హర్యానా వెళ్ళినప్పుడు మన నిరుడు డిసెంబర్కి ఆక్వా షోకి అక్కడ క్యాటిల్ షోకి వెళ్ళినప్పుడు అక్కడ కొన్నామండి ఈ రెండాటిని, ఈ గిర్రని ఇది. ఇవి ఏంటంటే పంజాబ్ పంజాబ్ అక్కడికి అక్కడ తార్పార్కర్ అండి. మన దేశవాళి మన ఆంధ్రప్రదేశ్లో మన జాతి ఎలాగో అక్కడ తార్పార్కర్, ఆ ఆ రాష్ట్రానికి మన దేశవాళి ఆవండి. మనకేమో ఇది గుజరాత్ అండి. మన గిర్ ఆవు ఉన్నాయనుకోండి గుజరాత్, మన ఒంగోలు ఆవు ఎలాగో అక్కడ గిర్ అక్కడ ఫేమస్ అంటే మన దేశవాళీ జాతిలో గిర్ ఆ రాష్ట్రానికి చెందిన దేశవాళీ ఆవు అండి గిర్. ఏంటంటే ఇంచుమించుగా సుమారుగా ఇది పది లీటర్లు పాలు పిండుద్దండి. ఇది ఇంచుమించుగా ఇది ఎనిమిది లీటర్లు పిండుతుందండి మన పట్టు. ఇప్పుడు రెండు చూడి అని కొన్ని ఎల్ల ఎంత అండి. పుంగనూరు అండి. మేము రెండు సంవత్సరాలు అవుతుందండి. నేను మండపేటలో ఆరు లక్షలకి తీసుకోవడం జరిగింది. ఐదు లక్షల డెబ్బై ఐదు వేలు ఆరు లక్షలు తీసుకోవడం జరిగింది. దీని అప్పుడు ఏంటంటే దీని గిత్తోడు పెట్టిందండి, గిత్తతోడు అదండి. దీన్ని అంటే ఏరియాలో చాలా టాప్ రేటుకు కూడా దీన్ని అడిగారండి. దీని బుల్ అయితే ఇదండి పుంగనూరుది దరాము. దీని బుల్ ఇదండి, పుంగనూరు జాతి బుల్ ఇదండి. దాని మొదటి ఎద్దండి, రెండో ఎద్ద పెయ్యి అక్కడ ఉందండి. ఇది ముందేత పుంగనూరు జాతి అండి. ఇది పుంగనూరు అంటే అరుదుగా పుంగనూరులో ఎక్కువగా అంటే ఓ లీటర్ లీటర్న్నర పాలిస్తుంది, కానీ ఇది చాలా అంటే క్వాలిటీ గల పుంగనూరు జాతి అండి. ఎందుకంటే అందుకని సుమారుగా మా దగ్గర మూడు లీటర్లన్నర కూడా పాలు ఇవ్వడం జరిగిందండి. ఏంటంటే దీన్ని కూడా దాన్ని ఒక ఆవునే మొన్న వేరే ఆయన వచ్చి ఎవరో పదకొండు లక్షలు ఇస్తాం ఇమ్మన్నారు. కానీ ఏంటంటే మేము కొన్న తర్వాత అమ్ముతూ అన్నది నాకు తెలియదండి. అందుకని చెప్పి నేను ఏమన్నానండి అంటే దీన్ని చమన్ బ్యాంక్కి చేయించి అందరికీ ఈ బుల్ని మంచి చేసి చమన్ బ్యాంక్కి ఇచ్చి చమన్ తీయించి అందరికీ ఇవ్వాలని చెప్పి నా కోరికండి దీన్ని. అందుకని చెప్పి దీన్ని తయారు చేయడం జరుగుతుందండి బుల్ని. బుల్ ఇంకా ఇప్పుడుకి పదమూడు నెలలు అండి, సంవత్సరం మీద నెల అండి దీని వయసు. పదమూడు నెలలు అంటే రెండు సంవత్సరాలు రావాలండి దీని వయసు, రెండు సంవత్సరాలు రావాలని దాటాలి. అందుకని చెప్పిన తర్వాత దీని ద్వారా మనం బ్రీడ్ డెవలప్ చేయడానికి అని చెప్పని సెవెన్ బ్యాంక్ ఇచ్చి తీయించాలని చెప్పని నా కోరిక అండి. అది అందరికీ మన అందరికీ ఇవ్వాలని చెప్పని రైతులందరికీ మంచి బ్రీడ్ రావాలని చెప్పని చూస్తున్నాను.
దేశవ్యాప్తంగా ఉన్న ఇరవై మూడు జాతులలో ఆరు జాతుల దేశవాళీ గోవుల్ని అభివృద్ధి చేస్తున్నారు పెద్దిరాజు. పంజాబ్, హర్యానా, గుజరాత్ రాష్ట్రాల నుంచి ఆవుల్ని తీసుకొచ్చి వాటి సంతతిని అభివృద్ధి చేస్తున్నారు.
ప్రస్తుతం గోశాలలో నలభై ఆవులున్నాయి. ఇందులో ఒంగోలు, పుంగనూరు, తార్పార్కర్, గిర్, బోని, షాహివాల్, కపిలా వంటి దేశవాళీ జాతులున్నాయి. వీటి బ్రీడ్ అభివృద్ధే లక్ష్యంగా కృషి చేస్తున్నారు ఈ రైతు.
ఈ దీని పేరు బోని అండి. ఇది బోని జాతి అండి. మన దేశవాళీ జాతిలోనూ ఇది కూడా పుంగనూరు కన్నా ఇంకా చిన్న జాతి అండి. ఈ మూడు రెండున్నర అడుగులు ఉండగలిగే జాతి అండి. ఈ మేము ఈస్ట్ గోదావరిలోని కోసూరు నగరం నుంచి తీసుకొచ్చి రావడం జరిగింది. ఆయన ఒరిస్సా దగ్గర నుంచి బరంపురం అక్కడి నుంచి ఈ తోలుకు రావడం జరిగింది. ఆ ఏరియాలో ఫేమస్గా దొరుకుతాయండి ఇవి. ఈ వీటిని బోనీ బ్రీడ్ అంటారండి. కాస్ట్ సార్ ఇది అప్పుడు నేను మూడు లక్షల యాభై వేలు కొన్నానండి దీన్ని. ఈ జత ఆరు లక్షలు తీసుకున్నామండి ఈ జతనేనండి. ఈ రెండు బోనీ బ్రీడ్ అండి. దీని దీని బోనీ బ్రీడ్ అండి. దీన్ని ఏంటంటే ఒక పాలు కనుక అది పాలలో కూడా జెనెటిక్గా ఇప్పుడు కేరళ మామూలు గోల్డ్ కపిల్ అంటున్నారండి. అలాగేంటంటే వాటిల్లో ఉండే పాలలో ఉండే ఔషధ గుణాలు ఏంటంటే పిల్లలకి, చంటి పిల్లలకి పట్టించినట్లయితే పావు లీటర్ అయినా వెంటనే హెల్దీగా కోలుకుంటారు. పుంగనూరు అవనివ్వండి, ఈ బోనీ బ్రీడ్ అవనివ్వండి, వీటిలో కురసగా ఉండి మోపురు ఉండి ఎక్కువగా ఇంకా జెనెటిక్ పవర్స్ ఎక్కువ ఉంటాయండి వీటిలో. అంటే చిన్నపిల్లలకి మనం పాలు వాడినది ఔషధ గుణాలు బాగా ఎక్కువ ఉంటాయని చెప్పని అందరూ కూడా ఈ పాలను కూడా ఇప్పుడు ఉన్నదంటే రెండు వందలు మూడు వందలకు కూడా అమ్ముతారండి లీటర్. ఈ ఒంగోలు ఒరిజినల్ ఒంగోలు గిత్తండి ఇది. ఏంటంటే నవనలుపులతో కలిగిన గిత్తలు అంటారు చూడండి, ఒంగోలు గిత్తండి ఇది. ఈ రెండు జత మావాళ్ళు అండి. ఏంటంటే రైతు కాలంలో ఎప్పుడు మావాళ్ళు ఒకే ఏజ్లో పుట్టడం అరుదుగా జరుగుతూ ఉంటాయండి. ఇవి ఇదేమో మా కప్పుల గిత్తండి ఇది. ఏరియాలో ఏంటంటే మేము దీని బ్రీడ్ అంటే మాకు ఎక్కడైనా మామూలుగా మేము భీమవరం దగ్గర ఉండి దగ్గర వేరే గిత్తుంటే దాని దగ్గర చేయించేవాడిని. ఉంచి వదిలే వదిలే. ఇది కప్పుల గిత్తండి. రాము, దీని పేరు రాము అండి, దీని పేరు భీమా అండి. అంటే మా వాళ్ళు అని చెప్పి రాముడు భీముడు అని చెప్పని పెట్టడం జరిగింది పేర్లు. కపిల్ గిత్త అంటే అండి మీకు చాలా ఫేమస్, అరుదుగా ఉంటుందండి, పుట్టడం జరగాలని చాలా అరుదండి ఇది. కపిల్ అంటేనే పొగాకు కలర్తో ఉండాలండి, బాగా నలుపు కాకుండా ఒంటి మీద వస్తుంది ఆ పొగాకు కలర్తో ఉండాలండి. అందుకని చెప్పి ఇది అలా కలర్లు కూడా మారుతూ ఉంటుందండి. ఇప్పుడు ఇంకా ఇంకో వన్ ఇయర్కి అయితే ఇంకా బాగా అవుతుందండి. ఇప్పుడు రెండు సంవత్సరాలు అయిందండి గిత్త వయసు. దీని వయసు కరెక్ట్గా ఈ జనవరి పదకొండు వస్తే రెండు సంవత్సరాలు అవుద్దండి. రెండు సంవత్సరాలు అయిందండి ఇప్పటికండి. అంటే ఇప్పుడే పళ్ళు వేస్తుందండి. ఇప్పుడే మా ఆవుల మీదకే పని చేయడానికి చూస్తున్నాండి దీన్ని. ఏంటంటే ఈ మాకు ఈ గిత్తలు పుట్టడం చాలా సంతోషంగా ఉన్నది. ఎందుకంటే ఎక్కడ అరుదుగా పుడతా ఉంటాయండి ఒంగో మా వాళ్ళు కూడా గిత్తలు. అందుకని చెప్పని మేము చాలా ప్రేమగా చూస్తాం వీటిని. ఏంటంటే ఉలవలో వడ్లు, గోధుమ పట్టు, తవుడు అవి పెట్టడం జరుగుతుందండి వీటికి. కపిలా అనేది దీన్ని మండపేటలో కొనడం జరిగిందండి. ఇది ఏంటంటే అరుదు అంటే కపిల అంటే మహాలక్ష్మి దేవీ స్వరూపం అంటే కపిలావు అంటారండి. అందుకని చెప్పిన బాగా విశిష్టత కలిగిన దాంట్లో కపిలావుని మనం ఒంగోలు జాతిలో కపిల అంటే బాగా విశిష్టత కలిగిన ఆవుగా అందరూ పూజిస్తారండి. దీని పేడ అవనివ్వండి, పంచుకో అవనివ్వండి, ఏదో అవనివ్వండి, చాలా పవిత్రంగా చూస్తారు అందరూ. కొంతమంది ఏమో ఔషధానికి కూడా బాగా పంచుకొని పేడ కూడా వాడుతున్నారు. అందుకని చెప్పి కపిలావు అంటే ఉండటం అంటే చాలా అరుదు, గమ్మున దొరకవండి అందరి దగ్గర కపిలని. అందుకని చెప్పి మేము మండపేటలో కొనడం జరిగింది దీన్ని. ఇవన్నీ అంటే ఒంగోలు పెయ్యలండి, అట్లీ అండి. ఇది డబల్ టూ డబల్ సిక్స్ అండి. ఇది సిపి డబల్ జీరో టూ అండి. ఇది చెమన పేరండి. ఇది సిపి చక్రపాణి బుల్ అని అండి. ఇది లా ఫామ్ నుంచి చేయించామండి. పెద్ద ఆవు పుట్టిందండి. అంటే ఇది మంచి జాతి అవుద్దండి. ఎదరకు ఉండి కొలిది మా సాలలో కూడా మంచి ఆవు అవుద్దండి. కపిలావు రేట్లు అంటే మీకు ఇంచుమించుగా రెండు యాభై నుంచి మేము దాని తల్లిని ఐదు లక్షల యాభై వేలుగా అడిగితే ఏమన్నారు మండపేట చౌదరి గారు అండి. ఏమన్నారు అంటే ఆ రేట్ అని కాదండి, మక్కువ వెళ్ళినోడు దాని జాతి గుణాలు తెలుసున్నవాడు దాన్ని ఎంతైనా కొనుక్కురావాలన్నది ఉండాలని చెప్పిన ఇంట్లో ఒక హిందూ సాంప్రదాయం ప్రకారం మనం దేన్నైతే ఆశిస్తున్నామో మనకు మంచి కలగాలనుకుంటే మన దేవుని భగవంతుని ఎక్కడైనా పూజిస్తామో దాన్ని పూజింతే భగవంతుని డైరెక్ట్గా పూజించినట్టు చెప్పిన కపిలాపుని చాలా ఫేమస్గా పెంచుతారండి.
goshala నుంచి విడుదలయ్యే పశువుల వ్యర్థాలను తాను సాగు చేస్తున్న రొయ్యలు, చేపల చెరువులకు అందిస్తున్నారు. అంతేకాదు, ప్రకృతి వ్యవసాయం చేసే రైతులకు వారి అవసరాల మేర జీవామృతం, పేడను అందిస్తున్నారు. దేశీ గోవుల వ్యర్థాలలో ఉన్న గొప్పతనాన్ని దశ దిశలా వ్యాపింపచేయడమే తమ లక్ష్యమంటున్న పెద్దిరాజు అందుకోసం గోపంచకంతో మెడిసిన్ను రూపొందించేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. దీంతోపాటే తక్కువ ధరకే సెమెన్ బ్యాంకులను ఏర్పాటు చేసి దేశీ గోవుల బ్రీడ్లను అభివృద్ధి చేయాలన్న ఆలోచనతో ముందుకు సాగుతున్నారు.
ఈ గోపంచకంలో అన్ని రకాల మినరల్స్, యాసిడ్స్, లిక్విడ్స్ అన్నీ టెస్టింగ్లో వచ్చినాయి, అన్నీ ఉన్నాయండి. మీ రోజు గోపంచకం మేము చెరువుకి అప్లై చేసినట్లయితే దాంట్లో ఉన్న మినరల్స్, లిక్విడ్స్ అన్నీ దాంట్లో ఉండే యాసిడ్స్ ఉండి మాకు మినరల్స్ లెవెల్ పెరిగి మౌల్టింగ్ ఇబ్బంది లేకుండా డిసీజులు తక్కువ ఉంటున్నాయి. ఏంటంటే చెరువు పోవడం జరుగుతుంది, రావడం జరుగుతుంది. కానీ ఏంటంటే మెడిసిన్ అన్నది యూజ్ చేయక్కర్లేదు మేము. అంటే దాన్ని ప్రొబయోటిక్గా కూడా తయారు చేస్తాం. ఏంటంటే ప్రొబయోటిక్గా అంటే బెల్లం వేసి నానబెట్టి, వరిపిండి వేసి నానబెట్టి అది ప్రొబయోటిక్గా గోపంచకం వేసి నానబెడతాం. మౌల్టింగ్ టైంలో అనుకోండి పసుపు కలిపి కొట్టడం జరుగుతుంది. ఎలా అంటే గుల్ల ఫ్రీగా అవుతుంది. దానివల్ల ఏంటంటే మాకు పెట్టుబడి అన్నది నాకు ఏంటంటే ఓన్లీ సీడు ఫీడు తప్పించి మెడిసిన్ పెట్టుబడి అన్నది ఈ ఐదు సంవత్సరాల్లో నీ గోవులు వచ్చిన తర్వాత యూజ్ చేయడం అసలు లేదు. ఏంటంటే మేము అందువల్ల చెప్పిన మేము బాగా నాకు బాగా ఉపయోగపడింది ఏంటంటే రైతులందరికీ ఒక గోవుని పెంచుకున్నట్లయితే ఓ పది ఎకరాలు వ్యవసాయం చేయొచ్చు, పది ఎకరాలు చెరువు చేయొచ్చు. ఒక గోవుని పెంచుకున్నట్లయితే ఒక రైతు మేము ఎకరానికి ఇంచుమించు పది లీటర్ల నుంచి మాకు ఉంటుంది కాబట్టి అండి పది లీటర్ల నుంచి ముప్పై లీటర్ల వరకు ఎకరానికి వాడుతున్నాం మేమండి. మామూలుగా రైతులు లేని వాళ్ళు కనుక మా దగ్గర పట్టుకెళ్తూ ఉంటారు. ఎకరానికి ఐదు లీటర్లు పది లీటర్లు ఉన్నప్పుడు దొరికినప్పుడు పట్టుకుంటే వాళ్ళు కొట్టుకుంటూ ఉంటారండి. ఏంటంటే ఇక్కడ ఇక్కడ ఉన్న దోమ కుట్టినా మీకు ఎటువంటి డెంగ్యూ, మలేరియా ఫీవర్స్ ఇవి రావండి. ఏంటంటే ఇక్కడ దీంట్లో అటువంటి పవర్ ఉంటుందండి. ఆ పేడ అవనివ్వండి, ఆ యూరియన్ అన్న నేను అదే మనం ఇళ్ళకాడ ఎక్కడన్నా లేని చోట అక్కడ కుట్టినా మీకు డెంగ్యూ ఫీవర్స్ వస్తాయి. ఈ గోజాతి ఎక్కడైతే డెవలపింగ్ ఎక్కువ జరుగుతుందో అక్కడ ఈ దోమలు కూడా ఉండవు, రోగాలు ఉండవండి. మనిషి ఆరోగ్యంగా ఉంటాడు. ఏంటంటే విజ్ఞానం నేర్చుకోగలుగుతాడు. ఏంటంటే ఆవు వల్ల కూడా విజ్ఞానం కూడా ఉన్నది. ఎందుకంటే అండి అది మనం మనిషిని అక్కడ ఉండి మనిషి పేరెట్టి కేకేస్తే దాన్ని మూగజీవే మన వెనక చూస్తుందండి. దాని పేరెట్టి కేకేస్తే అదంటే గేదెల్లోని మిగిలిన జెనెటిక్ కాటిలో ఏటిలోని ఉన్నది ఒక ఆవు.
సంక్రాంతి వేళ గోశాలలో సంవత్సరం పొడవునా రాజభోగాలను అనుభవించిన ఈ దేశవాళీ గిత్తలు పోటీలకు సయ్యంటాయి. అందుకనుగుణంగా వాటిని నాటు పద్ధతుల్లో పెంచి సిద్ధం చేస్తున్నారు ఈ రైతు. కనుమనాడు గోశాలలో పండుగ వాతావరణం నెలకొంటుంది. సాగు రంగంలో రైతుకు జీవనోపాధిగా నిలుస్తున్న గోవులకు ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించి వాటిని అందంగా అలంకరిస్తామంటున్నారు పెద్దిరాజు.
ఆ రోజుల్లో ఆవు పాలు తాగడం ఏంటంటే పొలంలో ఈ ఎద్దుల్ని ఆ ఆ నేలలో తిప్పడం వల్ల ఆ ఎద్దు నుంచి కారిన చెమట బిందువు ఆ నేలలో పడితే బంగారం చుక్కపడినట్టు బంగారం పండుతుందని చెప్పని మా పెద్దలు చెప్తూ ఉండేవారు. దాని ప్రకారం ఏంటంటే ఎప్పుడోకప్పుడు మనం బండి అన్న కట్టాలి. రైతు వారిలో మనం ఏంటంటే హిందూ సాంప్రదాయం ప్రకారం బండి కట్టాలి ఎద్దులని చెప్పని అందరూ కోరుకుంటారు. అలాగే ఆవును పూజించాలి. సంక్రాంతి సంబరాల్లో కూడా మేము ఆవును కూడా మేము మేము ఎలా తయారవుతాం అలాగే మేము చేస్తాం వాటిని కూడా. మేము ఏంటంటే ఉదయం ఐదు గంటలకి మా వాళ్ళు వస్తుంతో ముందు ఏంటంటే అన్నిటిని వేరేదో షెడ్లోంచి ఇంకో షెడ్లోకి మార్చి బయట కడతారు. ఐదు ఐదు గంటలకి కడుతుంది. ఐదున్నరకు మొత్తం అన్ని క్లీన్ చేసి అప్పుడు దానాలు ఏంటంటే మేము ఏంటంటే పూర్వం నమ్మిన దానానే ఎక్కువ వాడతాను. ఏంటంటే ఈరోజు చాలా రకాల మినరల్స్ అన్నీ చాలా వచ్చినాయి. ఏంటంటే పూర్వం మన నాటు ఏంటంటే నాటు పద్ధతిలో బలిష్టంగా ఉండాలి. ఏంటంటే పాలు దిగుబడి తక్కువ ఉన్నా కానీ మనం ఏంటంటే పూర్వం ఏంటంటే ఉలవలు అంటే బాగా రక్తం ఉంటుంది, మంచి బిగింపు ఉంటుంది. దానికి ఏంటంటే జెనెటిక్గా ఎటువంటి వ్యాధులు రావు ఎక్కువ. ఏంటంటే ఉలవలు మామూలు వడ్లు ఈ దానాల పూర్వం ఏంటంటే గిత్తలు కావనండి ఆవులు కావనండి పూర్వం మన పెద్దలు అయ్యే పెట్టేవారు ఎక్కువగా. దాంతోపాటు ఏంటంటే మన శీతాకాలం ఎక్కువ అని చెప్పని కొద్ది గోధుమ పొట్టు కలపడం జరుగుతుంది. వాటితో తవుడు అమ్మ ఏంటంటే ఓ సీజన్ ఓ మూడు నెలలు ఒకటి పెట్టగా పెడితే ఎప్పుడు మటుకు ఓ పూట మటుకి మామూలుగా ఉలవలో మేము ఈ వడ్లు దానా మటుకి ఒక ఓ రోజులో ఓ పూట అది పెడతాం. ఓ పూట అంటే జొన్నలో మామూలు గంట్లు కలిపిన ఉడకేసిన దానా పెడతాం. ఎక్కువ అంటే నేను ఎక్కువగా ప్రిపరేషన్ ఎక్కువ అంటే అరుగుదల బాగుంటుందని చెప్పిన ఎక్కువ ఉడకబెట్టిన దానాకే మేము మేము ఈట్ చేసిన దానాకే దానికే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాను. ఏంటంటే మామూలుగా ఈరోజు వస్తున్నాయి ఏంటంటే కొన్ని రకాల దానాలు వాటికి నేను ప్రిఫరెన్స్ ఇవ్వను ఎక్కువ. అంటే ఏంటంటే ఉడకబెట్టిన దానా వల్ల జెనెటిక్గా వాటికి కూడా అరుగుదల బాగుంటుంది. ఇప్పుడున్న పరిస్థితులు ఏంటంటే చాలా కోల్పోవడం జరుగుతుంది. ఎందుకనంటే ఈరోజు ప్రభుత్వం వారు కూడా ఏంటంటే మంచి బ్రీడ్ని డెవలప్ చేసి ఏంటంటే ఇస్తున్నారు. ఈరోజు కూడా ఇంజక్షన్లు మా సెమన్స్ తీసుకోవాలంటే కూడా రైతులకు చాలా ఇబ్బంది. ఈరోజు పుంగనూరు జాతి ఉందంటే కనుమరుగైపోయింది. దాని చెమను ఈరోజు మరి మరి కొంతమంది డాక్టర్ ఉన్నారు, పదిహేను వందల నుంచి రెండు వేలు తీసుకోవడం జరుగుతుంది. ఈ డాక్టరు ఈ చిన్న రైతు రెండు మూడు సార్లు రెండు మూడు వేలు పెట్టి చేయితే దానికి ఆరు ఏడు వేలు పదివేలు అవుతుంది. ఆ రైతు ఆ బ్రీడ్ని ఎలా డెవలప్ చేయగలుగుతాడు? అది ప్రభుత్వం వారు ఎక్కడా డెవలప్ చేయడానికి ఇంకా చేయలేదు, అది చేస్తలేదు కూడా. ఎందుకంటే మంచి బ్రీడ్ని డెవలప్ చేయాలి. ఏంటంటే బుల్లుని కొనాలి మంచిది. గవర్నమెంట్ వారు గవర్నమెంట్ వారు మంచి బుల్స్ ఎక్కడన్నా సేకరించి వాటి చమన బ్యాంకుల ద్వారా తీసి రైతులకి ఏంటంటే తక్కువ రేటుకి అందజేయాలి. ఏంటంటే అలా అందజేసినప్పుడు మరి రైతులు ఉపయోగపడతారు. ఎందుకంటే ఒక ఆవుకి ఒక ఆవును అంటున్నారు, ఆవును కొని అంటున్నారు, ఒక ఆవును కొనిచ్చి మేము ఫ్రీగా కొనిస్తామని గవర్నమెంట్ వారు ఇంకా ఆ పరిగణలోకి రాలేదు. ఇంకా అటువంటివి వచ్చినట్లయితే ఏంటంటే ఒక ఆవు ఇంటిగాడు ఉంటే ఎంత బాగుంటుంది అన్నట్టుగా కూడా మనం ఈరోజు దాన్ని చేయాలన్న సంస్కృతి ఉంటే అయితే మన ప్రభుత్వం వారు ఇంకా ఆదుకుని ఇంకా డెవలప్ చేయాలి. ఏంటంటే మంచి జాతులు రావాలంటే గవర్నమెంట్ నుంచే రావాలి. ఎందుకంటే వాళ్ళ నుంచి వచ్చిందనుకోండి అది మొత్తం ప్రజలందరికీ కింది స్థాయిలో ఉన్న రైతుకు కూడా వెళ్తుంది. ఇప్పుడు ఇదే ఉందనుకోండి, ఇప్పుడు నా దగ్గర నేను ఎక్కడో లాభంకి వెళ్ళో ఎక్కడో బయట నుంచి ఎక్కడి నుంచో మంచి మంచి బుల్సి సేకరించి మేము సెమన్స్ తీసుకురావడం జరుగుతుంది. ఇప్పుడు అంటే మాకు బుల్స్ ఉన్నాయి కాబట్టి మాకు ఇబ్బంది లేదు. ఇప్పుడు అంటే బుల్స్ దగ్గర పంపినా మామూలుగా మంచిగా బుల్గా ఎవరైనా బయట పంపినా రెండు వేల రూపాయలు కూడా కూడా ఆవు తీసుకోవచ్చు జరుగుతుంది. మరి అలాంటప్పుడు మరి ఆ రైతులు ఇబ్బంది పడతారు కాబట్టి అందుకని గవర్నమెంట్ వారికి మంచి బుల్స్ని సేకరించి ఈ ప్రభుత్వం వారు సేకరించి ఏంటంటే రైతులకి అవి తక్కువ కాస్ట్కి ఆ చెమన్స్ ఇవ్వడం జరుగుతుంది. అయితే అభివృద్ధి ఇంకా జరుగుద్ది. వాళ్ళు ఏంటంటే ఏయో పెట్టి అవి పెడితే అభివృద్ధి జరగదు. మంచి బులుసు జాతిని సేకరించినట్లయితే మన ఆంధ్రప్రదేశ్లో మంచి గో పశువులు మరి ఇంకా అభివృద్ధి జరుగుతుందని చెప్పని కోరుకుంటున్నాను.
తాను చేస్తున్న ఈ పనిని ఎన్నడూ వ్యాపారంలా చూడలేదంటున్నారు ఈ రైతు. లాభాల గురించి ఆలోచించనే లేదంటున్నారు. goshala నిర్వహణ ఖర్చుతో కూడుకున్నదే, కానీ ఆ పని నాకు ఎంతో సంతృప్తిని ఇస్తోందంటున్నారు పెద్దిరాజు. అందుకే లాభాల కన్నా సామాజిక కోణంలోంచి ఈ పనిని చూస్తున్నారు, అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. ఇది వాల్టి nelathalli కార్యక్రమం. నమస్తే.